యొక్క చరిత్రను కాలరాసే ప్రయత్నంలో ఇవాళ మేడిగడ్డ కుంగినప్పుడు దాన్ని ఘోష్ కమిషన్ ఏదైతే ఉందో 6,78,00,000 నష్టమైందని చెప్పడం జరిగింది. జరిగినప్పుడు నీకు 3 కోట్ల రూపాయలు నీ ఘోష్ కమిషన్కే ఖర్చు అయింది. మరి ఖర్చు అయినప్పుడు నీకు నష్టమేం తప్ప అది చేసుకుంటే ఇవాళ తెలంగాణ రైతులకు ఇవాళ నీళ్లు అందించవచ్చు. కానీ మీ కుట్ర ఏంటంటే కేసీఆర్ను దోషిగా చూపించి మీ పబ్బం కడుక్కోవాలని మీరు చూస్తున్నారు. హరీష్ రావు గారు చెప్తుంటే, మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తుంటే 7-8 మంది మంత్రులు అడ్డుపడతారు. మరి మీకు కాళేశ్వరం మీద సరైన అవగాహన ఉంటే, కాళేశ్వరం వల్ల రైతులు బాగుపడతారని మీరు అనుకుంటే, రైతులకు రేపు ఉపాధి కలుగుతుంది వ్యవసాయం ద్వారా అని అనుకుంటే ఈ విధంగా ప్రవర్తించారు. ఇంతసేపు మీ చేతగాని అడ్మినిస్ట్రేషన్కు కేసీఆర్ని బదనాం చేయాలి, హరీష్ రావుని బదనాం చేయాలి, కేటీఆర్ని బదనాం చేయాలి. మరి నీ బదనాం చేస్తే ఏమవుతుంది అనుకుంటున్నావు? మీరు గుర్తు పెట్టుకోండి, ఇవాళ కేసీఆర్ను టచ్ చేసినా, కేసీఆర్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా, కేసీఆర్ చరిత్రను ఏమన్నా చేయాలన్నా తెలంగాణ తిరగబడుతుంది. రాసుకోండి, తెలంగాణ తిరగబడకుంటే మీరు చూస్తారు. ఇప్పటికే తెలంగాణ ప్రజలు అన్నమో రామచంద్ర అంటున్నారు, మీ దళిత అడ్మినిస్ట్రేషన్కు, మీ పరిపాలనకు ఇలా బీజేపీ కాంగ్రెస్ పొత్తై మీరు ఇవాళ అన్యాయంగా మీరు నిందలేసే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ అంటే ఒక లెజెండ్, ఒక బ్రాండ్, తెలంగాణ ప్రజలకు ఒక ఆశా జీవి. ఆయన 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 ఆ యొక్క మాట తీరు, ఆయన మనిషిని చూస్తేనే తెలంగాణ ప్రజలకు ఆక్సిజన్. అటువంటి నిలువెత్తు ఒక శిఖరం లాంటి మనిషిని ఆయన మీద నిందేసే ప్రయత్నం చేస్తే, ఆకాశం మీద ఉమ్మితే ఎవరి మీద పడుతుందో మీ అందరు కూడా తెలుసు. Revanth Reddy and BJP party మీకు ఇవాళ మేము చెప్తున్నాం, మీరు వేసే చిత్తులు, మీరు వేసే ఎత్తులన్నీ కూడా మాకు కొత్త కాదు. మేము కేసీఆర్ శిష్యులం, కేసీఆర్ నాయకత్వాన్ని పనిచేసినాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ అందరిని ఆపినా ఇంకా 10 టీములు బయలుదేరి మీ లెక్కలన్నీ తెలుస్తాయి. అందుకే చెప్తున్నాం, తెలంగాణ తిరగబడుతుంది, తెలంగాణ తిరగబడుతుంది అన్నది కూడా చెప్తున్నాం. మీ సంగతే చెప్తాం. సిబిఐకి ఇచ్చిల్లు కదా, సిబిఐని నిన్న మొన్న నువ్వే అన్నావు, సిబిఐ నమ్మకం లేదు, సిబిఐ యొక్క కేంద్ర ప్రభుత్వం సంబంధించింది, రా కూడా సిబిఐకి సంబంధించింది, కేంద్రానికి సంబంధించింది, సిట్ సిబిఐ కేంద్రానికి సంబంధించిందని నిందలేసినావు. నీ రాహుల్ గాంధీ కూడా అన్నారు. మరి ఇలా సిబిఐకి ఎట్టించినావు? అర్ధ గంటలోనే నీ ఆలోచన విధానం మారింది. మరి నీ రాష్ట్రంలో నీకు చేత కాదా, నీకు దమ్ము లేదా, నీకు తెలివి లేదా, చేత కాదా అని ఒప్పుకొని సిబిఐకి ఇచ్చినావా? నీ సత్తా లేనివాడు ఎందుకు సీఎం సీట్లో కూర్చున్నావు? నీ చేతగాని తనానికి ఇవాళ నిలువెత్తు తార్కాణం ఇవాళ సిబిఐకి ఇవ్వడమే. ఎందుకంటే ఘోష్ కమిషన్లో చాలా నిర్ణయాత్మకంగా నిక్లిష్టంగా చెప్పడం జరిగింది. ఒకటి చెప్తున్నాం.